హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పరిస్థితి దారుణం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కాకినాడ జిల్లా సంబంధించి కత్తిపూడి వద్ద ఈరోజు ఉదయం పెను ప్రమాదం చోటు చేసుకుంది. కూలీలతో వెళ్తున్న ఆటోను ఎదురుగా వస్తున్న ఒక ఇసుక లారీ బలంగా ఢీకొట్టడంతో ఒక్కసారిగా ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఒకరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరో 13 మంది తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రుల్లో ఒకరి పరిస్థితి అత్యంత విషమంగా ఉన్నట్లు సమాచారం. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం పిఠాపురానికి ప్రాంతానికి చెందినటువంటి సుమారు 14 మంది గ్రామస్తులు పలు కూలి పనుల నిమిత్తం రౌతులపూడి గ్రామానికి ఆటోలో బయలుదేరారు. తమ రోజువారీ జీవనోపాధి కోసం బయలుదేరిన కూలీలకు మార్గ మధ్యంలోనే మృత్యు రూపం లారీ రూపంలో మృత్యు అయితే ఎదురైంది. కత్తిపూడి జంక్షన్ సమీపంలోకి రాగానే వేగంగా వచ్చిన ఇసుక లారీ ఆటోను ఢీకొట్టింది. ప్రమాద తీవ్రతకు ఆటో మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆటోలో ప్రయాణిస్తున్న కూలీలు రోడ్డుపై చల్లా చెదురుగా పడిపోయారు. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు పెద్ద సంఖ్యలో చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని క్షతగాత్రులను కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిలో 13 మంది పరిస్థితి ఆందోళనకరంగా ఉందని ఆ వైద్యులు వారికి మెరుగైన చికిత్స అందజేస్తున్నారని అధికారులు తెలిపారు. ఈ ప్రమాదానికి లారీ డ్రైవర్ అతివేగమే కారణమని ప్రాథమికంగా భావిస్తున్నారు. ఆటోలో కూడా సామర్థ్యానికి మించి ప్రయాణికులు ఎక్కి ఉంచడం కూడా ప్రమాద తీవ్రత పెరగడానికి ఒక కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. కూలి పనులకు వెళ్ళి కుటుంబాలను పోషించుకునే పేదల జీవితాలు ఈ ప్రమాదం తీవ్ర విషాదాన్ని నింపింది. మృతుల కుటుంబ సభ్యులు రోదనలతో ఆసుపత్రి ప్రాంగణం మిన్నంటింది. ఇక ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ప్రమాదానికి గల కారణాలు విశ్లేషిస్తున్నారు. ఇసుక లారీ డ్రైవర్ పరారీలో ఉన్నట్లు సమాచారం. కాకినాడ జిల్లాలో ఇటీవల వరుసగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు వాహనదారులను, స్థానిక ప్రజలను తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయి. అధికారులు స్పందించి ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.